Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో సైనిక్ స్కూళ్ళలో ప్రవేశాలకు సంబంధించి దరఖాస్తులకు సంబంధించి నోటిఫికేషన్ ఆల్రెడీ రిలీజ్ చేశారు. నేను కాస్త వీడియో చేయడంలో ఆలస్యం అవ్వచ్చు, బట్ అమృతం లాంటి అప్డేట్ అయితే మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. మొత్తానికి సైనిక్ స్కూల్ అప్లికేషన్ తేదీ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇచ్చారు, మరి చివరి తేదీ ఎప్పటి వరకు, లాస్ట్ డేట్, ఏ అభ్యర్థులు ఏ సిక్స్త్ క్లాసా, ఫిఫ్త్ క్లాసా, ఎయిత్ క్లాసా, సడన్ డీటెయిల్స్ అన్నీ కూడా మొత్తానికి ఆల్ ఇండియా లెవెల్లో మొత్తానికి వేకెన్సీ ఎన్ని ఉన్నాయి, వీటికి సంబంధించి వీళ్ళకి ఎటువంటి ఎడ్యుకేషన్ అందిస్తారు, ఆ ఎడ్యుకేషన్ వల్ల వీళ్ళకి ఫ్యూచర్ ఏ విధంగా ఉండబోతుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు షార్ట్ కట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి సైనిక్ స్కూళ్ళలో ప్రవేశాల కోసం ఆల్రెడీ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. మొత్తానికి మనకి ఇది జనవరి 3 నుంచి మనకు 13 అంటే 30th జనవరి వరకు కూడా మనకు అవకాశం అయితే ఉంది. మొత్తానికి నోటిఫికేషన్ PDF ఇచ్చాను, అప్లికేషన్ చేసుకోవడానికి దరఖాస్తు ఫామ్ ఇచ్చాను. అండ్ సిక్స్త్ క్లాస్ వైజ్గా, సెవెంత్ క్లాస్ వైజ్గా, ఎయిత్ క్లాస్ వైజ్గా ఈ సైనిక్ స్కూల్ వల్ల ఎడ్యుకేషన్లో వల్ల బెనిఫిట్స్ ఏంటి, ఆ డీటెయిల్స్ అన్నీ చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు నోటిఫికేషన్ పీడిఎఫే చాలా బ్రహ్మాండంగా వీడియో కింద లింక్ ఇచ్చాను. అందులో మీకు తెలుగులో అర్థమయ్యే విధంగా చాలా స్పష్టంగా ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్ అయితే లభ్యమవుతుంది. ఓకేనా? ఇక సైనిక్ స్కూల్ అప్లికేషన్ ప్రాసెస్ కావచ్చు, మిగతా పర్టికులర్ అఫీషియల్ వెబ్సైట్స్ కావచ్చు, మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. మొత్తానికి ఆల్ డీటెయిల్స్ అయితే నేను మీకు హెల్ప్ఫుల్ అయ్యే విధంగా వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.